యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో తుర్కపల్లి ఎంపీటీసీ తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎంపీటీసీ పరిధిలోని విషయాలపై ఆరోపణలు చేసినారు అభివృద్ధి పనుల కార్యక్రమాల గురించి ఏఈ శుభ్ణాకర్ మాకు ఎలాంటి ఇంటిమేషన్ చెప్పటం లేదని ఆయన వలన అభివృద్ధి పనుల విషయంలో మాకు కొన్నిసారి విషయాలు తెలియటంలో ఏఈ శుగ్నాకర్ విఫలమైనారు ఆయన వలన ఎంపీటీసీ పరిధిలో పనులు చేసుకుంటూ పడుతున్నాయి పై అధికారులు ప్రజాప్రతినిధులు ఈ విషయంపై చర్య తీసుకోవాలని మాట్లాడారు ఈ సమావేశంలో ఎంఆర్ఓ ఎండిఓ వైఎస్ ఎంపీపీ మండల అధికారులు ఎంపీటీసీలు పాల్గొన్నారు నూతన ఆహార ఖాళీగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఐదు వచ్చినాయి అందులో తుప్పేలి నర్సాపడం తుప్పేత్తాపడం కూడా వెలుగు నర్సం వీటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా ఆడం జరిగింది వాళ్ళ నోటిఫికేషన్ ద్వారా ఈ రేషన్ కార్డులకి కొత్తగా ఎంపిక చేయడం జరుగుతుంది కళ్యాణ లక్ష్యం వచ్చేసి మొత్తం కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్తగా వచ్చినటువంటి అప్లికేషన్తో అందులో ఇది అన్నిటి కూడా ఆడిటవర్స్ పంపించడం జరిగింది కానీ ఇది చెత్తల రావడ జరిగింది ఒక 25 అప్లికేషన్ మాత్రమే విచారణలో ఉంది ఇది ఒక మా వెనుక సంబంధించి పేపర్ ఎలక్షన్ వచ్చినప్పుడు క్యాన్సిల్ అగ్రిమెంట్ అవన్నీ కొందరు కానీ పరిస్థితి ఏంది ఇప్పుడు మరి ఆర్థిక కూడా వచ్చింది దానికి ఎస్టిమేట్ శాక్షన్ కాదు అక్రమేట్ కాలేదు ఇప్పుడే గవర్నమెంట్ కూడా ఏడా అక్రి చేయాలి రిజిస్ట్రీ చేస్తుంది దానికి గవర్నమెంట్ పరిస్థితి అధికారులు ఏమైంది ఇప్పుడు మరి మన ప్రోటోపల్లికి నిన్న మొన్న పది లక్షలు ఎన్ఆర్ఈ కేసు పెట్టి మరి ఎప్పుడు నాకు చెప్పాన అయిపోతాను చెప్పినట్టు ఎవరు ఏం ఎమ్మెల్యే గారు వచ్చే రోజు ఎమ్మెల్యే గారు వచ్చే రోజు ప్రోగ్రామ్ ఉందంటే నేను వచ్చి ఊళ్ళే కూర్చున్నాను